బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండంగా మారిన తీవ్ర తుపానుకు నామకరణం కూడా చేసింది వాతావరణ శాఖ. ఈ తుపానుకు రెమాల్గా నామకరణం చేశారు. ఈ తుపాన్ రేపు ఉదయానికి పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశం తీరం దాటుతుందని తెలిపారు. బంగ్లాదేశ్ ఖేపుపరాకు దక్షిణంగా 610 కిలోమీటర్ల దూరంలో ఈ తుపాను కేంద్రీకృతమై ఉంది. అలాగే పశ్చిమ బెంగాల్ సాగర్ దీవులకు దక్షిణ ఆగ్నేయంగా 580 కిలోమీటర్ల దూరంలో, పశ్చిమ బెంగాల్ కానింగ్కు దక్షిణంగా 640 కిలోమీటర్ల దూరంలో తుపాను కేంద్రీకృతమై ఉంది. రెమాల్ తుపాను ప్రభావం ఒడిశాతో పాటు ఈశాన్య రాష్ట్రాల మీద కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. దీంతో పశ్చిమ బెంగాల్, ఉత్తర ఒడిశా, మిజోరాం, త్రిపుర, మణిపూర్లలో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. తుపాన్ తీరం దాటే సమయంలో భారీ వర్షాలతో పాటు గంటకు 45 నుండి 65 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. మత్స్యకారులు ఎవరూ కూడా సముద్రం మీద వెళ్లకూడదని హెచ్చరించింది. అయితే ఈ తుపాను ప్రభావం ఏపీపై పెద్దగా ఉండదని వివరించింది. అయితే అత్యధిక ఉష్ణోగ్రతలు యథావిధిగా కొనసాగుతాయంటున్నారు. నైరుతి రుతుపవనాలు శ్రీలంక వరకు విస్తరించాయని తెలిపారు. తుపాను ప్రభావంతో రుతుపవనాలు వేగంగా కదులుతున్నాయని వివరించారు. ఇక ఈ తుపానుకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జార్జ్ లైవ్ లో అందజేస్తారు. జార్జ్, ఈ రెమాల్ తుపాన్ తీవ్రత ఏ ఏ జిల్లాలపై, అంటే తెలుగు రాష్ట్రాల్లో ఎటువంటి ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది? ముఖ్యంగా ఏ ఏ జిల్లాల మీద ఎఫెక్ట్ ఉంటుంది?
ఈ రెమాల్ తుఫాను ఆంధ్రప్రదేశ్కు అంత ప్రభావం లేనప్పటికీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ ఉత్తరాంధ్ర జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందని ఇప్పటికే తెలిపింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇటు ఏదైతే పార్వతీపురం, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి జిల్లా, ఇటు విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నంతో పాటు అటు చిత్తూరు, రాయలసీమ ప్రాంతాల్లో సైతం కూడా చెదురుమదురు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రెమాల్ తుఫాను ప్రభావంతో ఇప్పటికే ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా వర్షాలు భారీగా కురుస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే సముద్రం సైతం కూడా కాస్త రఫ్గా మారిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అటు పార్వతీపురంలో సైతం కూడా ఎదురుగాలితో కూడిన వర్షాలు అనేవి కురుస్తూ ఉన్నాయి. ఈ జిల్లాల్లో మాత్రం వీటి ప్రభావం ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ చెప్తూ ఉంది. మరి ముఖ్యంగా ప్రజలంతా కూడా ఈ అప్రమత్తంగా ఉండాలని చెప్తూ ఉన్నారు. అయితే ఇటువైపు భారీ వర్షాలు నమోదవునప్పటికీ మాత్రం చెదురుమదురు వర్షాలతో పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కూడా పరిచే అవకాశం ఉంది. కాబట్టి ఆ ఉరుములు మెరుపులు వచ్చే సమయంలో ప్రజలంతా కూడా అప్రమత్తత వ్యవహరించాలంటూ కూడా చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇది తూర్పు మధ్య బంగాళాఖాతంలో రెమాల్ తుఫాను కొనసాగుతుంది. ఇది తీవ్ర తుఫానుగా మారే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. రేపటికి ఇది తీవ్ర తుఫానుగా మారి ఆ రేపు సాయంత్రము లేదా అర్ధరాత్రి సమయంలో ఇది కేపురా సాగర్ ల్యాండ్స్ మధ్య తీరం దాటే అవకాశాలు ఉన్నట్లు చెప్తూ ఉన్నారు. తీరం దాటే సమయంలో సైతం కూడా గాలుల వేగం 110 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందన్నట్లు చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా దీని ప్రభావం చూసుకున్నట్లయితే కనుక ఇప్పటికే మొత్తం కూడా అంటే మేఘావృతమైన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తం అంతా వాతావరణం కూడా ఒక్కసారిగా మారిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఈ తుఫాను తీరం దాటిన తర్వాత సైతం కూడా చూసుకున్నట్లయితే కనుక వాతావరణంలో కొన్ని మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ చెప్తూ ఉంది. ఎందుకంటే ఈ దీని ప్రభావం ఏదైతే దీని ప్రభావం చేత దక్షిణాది నుంచి అంటే ఈ తుఫాను తీరం దాటిన తరువాత గాల్లో తేమ శాతం తగ్గిపోవడం కారణంగా దక్షిణాది నుంచి వేడి గాలులు వీయడంతో గరిష్టంగా ఉష్ణోగ్రతలు సైతం కూడా పెరిగే అవకాశం ఉన్నట్లు చెప్తూ ఉన్నారు. అయితే ఇది తుఫానుగా మారింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ మీద చూసుకున్నట్లయితే కనుక అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ మరియు చిత్తూరు జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. అంతేకాకుండా విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, అన్నమయ్య, తిరుపతి, శ్రీ సత్యసాయి, అలాగే వైఎస్ఆర్ జిల్లాల్లో సైతం కూడా అక్కడక్కడ సైతం కూడా తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికే చూసుకున్నట్లయితే కనుక కొన్ని చోట్ల అంటే ఇటు కాకినాడ ప్రాంతం అయితేనేమి కానీ, అనకాపల్లి జిల్లా, యలమంచిలి జిల్లా, అలాగే ఇటు అల్లూరి జిల్లాలోని చింతపల్లి ఈ ప్రాంతాల్లో సైతం కూడా ఇప్పటికే వర్షపాతాలు అనేవి నమోదవుతూ ఉన్నాయి. అంటే భారీ వర్షాలు నమోదవుపోయినప్పటికీ మాత్రం చెదురుమదురుగా వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే కనుక కొన్ని చోట్ల వడగళ్ల వాన సైతం కూడా కురుస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ముఖ్యంగా ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, అంటే విశాఖ సముద్ర తీరం వద్ద ఉన్నాము. ఇక్కడ రేమాల్ తుఫాన్ ప్రభావం ఏ విధంగా ఉందనేది మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇది తుఫాన్గా మారిన నేపథ్యంలో సముద్రం అంతా కూడా చాలా రఫ్గా మారిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అలల ఉధృతి సైతం కూడా బాగా పెరిగింది. అలలు సైతం కూడా ముందుకు చొచ్చుకు వస్తూ ఉన్న పరిస్థితిని అయితే మనం స్పష్టంగా చూసుకోవచ్చు. ఈ తుఫాను ప్రభావంతో సముద్రం అంతా కూడా చాలా రఫ్గా మారిన నేపథ్యంలో మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. అయితే ప్రస్తుతం వేట విరామం కొనసాగుతున్న నేపథ్యంలో మత్స్యకారులు ఎవరు సైతం కూడా వేటకు వెళ్ళలేదు.
జార్జ్, ఎన్ని రోజుల పాటు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి? జార్జ్, ఎన్ని రోజుల పాటు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి? అలాగే లోతట్టు ప్రాంతాల ప్రజల పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎక్కడికైనా సురక్షిత ప్రాంతాలకు తరలించే అవకాశం ఉందా, లేకపోతే ప్రస్తుతం అంత ప్రమాదం ఏమీ లేదా?
ఎస్, ఆంధ్రప్రదేశ్కి అయితే దీని ముప్పు లేనట్టే అని చెప్పుకోవాలి. ఎందుకంటే దీని ప్రభావం అనేది అటు ఏదైతే పశ్చిమ బెంగాల్తో పాటు అటువైపు మాత్రమే దీని ప్రభావం అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్లు ఐఎండీ ఇప్పటికే సూచనలు అయితే జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్కి దీని ప్రభావం ఉండే అవకాశం లేదు కాబట్టి అంతేకాకుండా వర్షాలు సైతం కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవ్వవు కాబట్టి ఇటు లోతట్టు ప్రాంతాల ప్రజలు అయితేనేమి కానీ, తీర ప్రాంతాల ప్రజలు అయితేనేమి కానీ వాళ్ళు అంత ప్రభావం అనేది ఉండదు, వాళ్ళు ఎక్కడికి తరలించవలసిన ఆవశ్యకత అయితే ఉండదు. కానీ అటు తీరం దాటే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సాగర్ ఐలాండ్స్ అయితేనే కానీ కేపురా ప్రాంతాలు అటు సైడ్ మాత్రం చూసుకున్నట్లయితే కనుక ఇప్పటికే అక్కడికి కేంద్రం సూచనలు కూడా జారీ చేసింది, అక్కడ చర్యలు తీసుకోవాలని చెప్పి.
Okay
ఎందుకంటే ఇది తీవ్ర తుఫానుగా తీరం దాటుతుంది కాబట్టి అక్కడ గాలుల వేగం అత్యంత వేగంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి ప్రాంతాల్లో, ఎందుకంటే ఇది సముద్రానికి ఎక్కడైతే దగ్గరగా వస్తూ ఉందో ఆయా ప్రాంతాల్లో మాత్రం దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అక్కడ ఉన్న ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి, సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళవలసి ఉంటుంది.
right
ప్రస్తుతానికైతే చూసుకున్నట్లయితే కనుక ఏపీకి రెమాల ముప్పు తప్పినట్టే అని చెప్పుకోవాలి. దీని ప్రభావం ఏపీ మీద అంతగా లేనప్పటికీ మాత్రం అక్కడక్కడ చెదురుమదురు వర్షాలతో పాటు పిడుగులతో కూడిన వర్షాలు సైతం కూడా కురిసే అవకాశం ఉంది. చాలా చోట్ల వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. ఈ ప్రభావం మొత్తం మీద ఈ రెమాల్ తుఫాన్ ప్రభావం ఈ నెల 27 వరకు కూడా ఉండే అవకాశం ఉంది.
right George.